నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో శ్రీ శక్తి మహిళ ఆధ్వర్యంలో త్రిశూల్ వరల్డ్ రికార్డ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద ఎత్తున హాజరై దేశభక్తి చాటుకున్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ త్రిశూల్ వరల్డ్ రికార్డు కార్యక్రమం చేయడం గొప్ప అభినందనీయమని అన్నారు. దేశభక్తి చాటుకోవడానికి ఈ త్రిశూల్ వరల్డ్ రికార్డు ఎంతో దోహదపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమం జయలక్ష్మి మనోహర్ ఆధ్వర్యంలో జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారీగా మహిళలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు G T L K global talented ladies and kids విభాగం ఫౌండర్స్ మన వాసవి సిస్టర్ శ్రీమతి గరికపాటి వెంకట జయలక్ష్మి గారు మరియు పామిడి నాగమణి మనోహర్ గారు, వారు ఇద్దరు మాకు ఈ అవకాశాన్ని కల్పించారు. Trishul world book of record ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే త్రిశూల్ వరల్డ్ బుక్ వారికి కూడా ఆలోచన మాకు వాసవి సిస్టర్స్ కల్పించారండి. ఇలా చేస్తే బాగుంటుంది, దేశభక్తి గేయాన్ని మనం ఇలా ఒక వరల్డ్ రికార్డ్ చేద్దాము, Trishul world book of record చేద్దామనని బెంగళూరులో వారు రెండు వేల మందితో లైవ్లో చేస్తున్నారు. మాకు ఆన్లైన్లో చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి. అలాగే వాసవి సిస్టర్స్ ఎన్నో రకాలు అంటే లేడీస్ అందరిలోని ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీసుకురావడానికి వాళ్ళు కుట్లు, అల్లెకలు, వివిధ రకాలైన మొత్తం ఫ్రీ సర్వీసే చేస్తున్నారండి. వాళ్ళు కూడా మాకు ఇన్స్పైర్గా ఉండి మన అమ్మకు సారే అనే ప్రోగ్రాం కూడా ప్రతి ఊర్లో చేస్తున్నారు. మా పాల్వంచ విభాగం Bhadradri Kothagudem district president doctor Pendyala Rojalakshmi, secretary Chillancherla Anitha, treasurer Sanga Rama Ramakumari, అలాగే కోఆర్డినేటర్స్ అందరూ ఉన్నారండి. ఈ యొక్క విభాగం నుంచి ప్రతి నెల కూడా మేము మన అమ్మకు సారే ప్రోగ్రాంలో కూడా ఒక్కొక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీర, సారే, పసుపు, కుంకుమలు, బియ్యం ఇలా పోయడం చేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.